దానికి రీజన్ ఏంటయ్యా అంటే jagan టైంలో పైప్ లైన్లు సరిగ్గా పట్టించుకోలేదట. పైప్ లైన్ లేని jagan వెళ్ళి కడుగు వస్తాడా? నాకు అర్థం కాలే. లేదు, పైప్ లైన్లు ఎప్పుడు వేసి ఉంటారు?
అదే. హ్మ్.
అయ్యి ఎన్నేళ్ల క్రితం వేసి ఉంటారు?
హ్మ్. హ్మ్.
దాంట్లో ఎవడు పట్టించుకునేది, ఎవడు పట్టించుకోకపోవడం, అది మున్సిపాలిటీలకు సంబంధించిన అంశం కదా.
హ్మ్. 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 అవును.
ఇది కామన్గా మీరు నాకైతే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
మనం కింద నుంచి జర్నలిజం ఫీల్డ్లో ఉండొచ్చాం కదా.
అవును. గ్రౌండ్ లెవెల్ ఏం హ్మ్.
ఒక మంచినీటి పైపులు ఎవరేస్తారు?
హ్మ్.
పంచాయతీ వేస్తుంది, మున్సిపాలిటీ వేస్తుంది.
హ్మ్.
దాంట్లో jagan వేస్తాడా, చంద్రబాబు వేస్తాడా?
హ్మ్. తర్వాత దాని మెయింటెనెన్స్ ఎవరు చూసుకోవాలి?
మెయింటెనెన్స్ ఎవరు చూసుకుంటారు? వీళ్ళు కదా.
ఆ పంచాయతీయే చూసుకోవాలి. హ్మ్.
దాన్ని పుచ్చుకుని అది jagan పాలన వైఫల్యాల వలన కలరా వచ్చేస్తుంది, పైప్ లైన్ సక్రమంగా చేసుకోవడం, ఇలాగ వార్త ప్రతి వార్తలో కూడా అలాగే సైకలాజికల్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మర్డర్ జరిగింది, jagan హయాంలో దుర్మార్గాల కారణంగా ఇంకా ఆ లక్షణాలు పోవట్లేదు, హత్యలు చేస్తున్నారు, ఇలా ప్రతి వార్తలో కూడా jagan దుర్మార్గుడు అనేటటువంటి దాంతో ఆరంభిస్తారు.
అది. అవును. హ్మ్. jagan చేసిన అప్పుల వల్ల కరెంట్ ఛార్జీలు పెరిగిపోయినియి.
పెరిగిపోయినాయి.
హ్మ్.
ఇట్లాగ దీనివల్ల ఇలాంటి దానికి యాక్సెప్ట్ అవుద్ది. అదే కనుక సోషల్ మీడియా స్ట్రాంగ్గా ఉంటే సోషల్ మీడియాలో అరే కరెంటు ఛార్జీలు పెంచమని రాసిస్తివి, మాట్లాడితివి, తగ్గిస్తానని చెప్తివి, ఇదేంటని అడుగుతున్నాడు కదా, అడగకుండా తొక్కడం.
అది. హ్మ్. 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 అవును. హ్మ్. అదే గదా! అవును. హ్మ్.
ఇది ఒక సంధి కాలం అంది. అందుకే ఒక వ్యవస్థని శాంతం తొక్కేయాలనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనాడు ఎట్లయితే ఆల్టర్నేటివ్ వ్యవస్థను తమ గుప్పెట్లోకి తీసుకున్నారో, ప్రింట్ వ్యవస్థ, ఎలక్ట్రానిక్ మీడియా వ్యవస్థ, ఇప్పుడు సోషల్ మీడియా వ్యవస్థని తమ గుప్పెట్లో, లేదా తెలుగు ఆ రోజున కాంగ్రెస్ అనుకూల పత్రికల్ని శాంతం ఇంటికి పంపించేసినట్టు, కాంగ్రెస్ అనుకూలంగా ఛానళ్లే లేకుండా చేసినట్టు, jaganకి అనుకూలంగా ఛానళ్లే లేకుండా చేసినట్టు, ఇప్పుడు సోషల్ మీడియాలో jaganకి అనుకూలంగా వ్యవస్థే లేకుండా చేయడం అన్నటువంటి ఒక ఎత్తుగడ.
హ్మ్. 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 అవును. అవును.
ఇది సంధికాలం.
కానీ ఒకటి మీరన్నట్టు సోషల్ మీడియా గెలుపోటములను డిసైడ్ చేస్తుంది. కారణం కూడా అవుతుంది. కానీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటి అంటే 2019 నుంచి 24 వరకు కూడా, 24 ముందు వరకు కూడా ఇందాక మీరన్నట్టు లోకేష్ పాదయాత్రలో వాళ్ళందరికీ ఒక భరోసా ఇవ్వడం, నేనున్నానని చెప్పడం, వీళ్ళందరికీ కూడా ఇది చేయడం, అలాగే సోషల్ మీడియాని చాలా పటిష్టంగా చేసుకొని వీళ్ళు అధికారంలో రావడం జరిగింది. కానీ 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకోకుండా వచ్చిన ఒక వరం, లేదంటే ఆయన ఒక పక్క పాదయాత్ర చేస్తా ఉంటే ఏదో అంటారు చూడండి, కలిసి వచ్చే కాలం నడిచి వచ్చే కొడుకుని, అలాగ చాలా ఇండివిజువల్గా ఇందాక మీరన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా ఆయన వెనక వచ్చారు. అది ఆయన కొంతవరకు నిర్మించుకుని ఉండొచ్చు ఆ వ్యవస్థని, కానీ ఇండివిజువల్గా వచ్చిన వాళ్ళు ఎక్కువ. కానీ దాన్ని కాపాడుకోవాలన్నా 19 నుంచి 24 వరకు jagan ఫెయిల్ అయ్యారా? దాని ఫలితం ఇప్పుడు కనిపిస్తోందా?
అంటే మీకు ఇక్కడ వీళ్ళు మొదట్లోనే వాళ్ళకొక భయపెట్టేశారు వైసీపీని. ఎలా పేటీఎం గాళ్ళు,
కానీ అప్పుడు ఆ వైసీపీ అధికారంలో ఉంది కదా.
నేను అనేది వినండి, ఇక్కడ పాయింట్ ఏంటంటే వైసీపీ.
హ్మ్. హ్మ్. హ్మ్.